నమస్తే, welcome to our channel. నేను నరేష్. మొత్తానికి ఎన్నికలు పూర్తయ్యాయి. Congress పార్టీకి సంపూర్ణ మెజారిటీ వచ్చింది. ఈరోజు మనం తెలంగాణ హెజిటేషన్ లో కీలక భూమిక పోషించినటువంటి Gade Innaiah గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, Revanth Reddy ని ముఖ్యమంత్రిగా నియమించేందుకు అధిష్టానం మొగ్గు చూపుతుంది. కానీ ఒక ముగ్గురు నలుగురు కీలక వ్యక్తులు అడ్డుపడుతున్నారు. ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇష్టం లేదు ఆయనకి. అందుకే ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు వీళ్ళు నిన్న సమావేశం నుంచి వెళ్ళిపోయారు ఎల్లా హోటల్ నుంచి అని చెప్పేసి బాగా ఇవి ప్రచారం జరుగుతుంది సార్. మీరేమంటారు సార్, ఏం జరుగుతుంది అంటారు?
అంటే నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే ముఖ్యమంత్రి మీద పెద్దగా వ్యతిరేకత గాని, లేకపోతే చర్చ గాని, లేకపోతే నిరసన గాని ఉన్నట్టయితే నేను అనుకోవడం లేదు.
సార్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళెవ్వరు కూడా వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయికి మేము ఉన్నామనే సోయి వాళ్ళకే లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఒకవేళ ముఖ్యమంత్రి స్థాయి ఉంది మాకు, మాకు ముఖ్యమంత్రి కిరీటం మాకు కూడా దక్కుతుంది, మా కుర్చీ కిస్సాలో మేము కూడా ఉండాలని అనుకుంటే వాళ్ళు దాదాపుగా 3 నెలల క్రితం నుంచి, అంటే ఈ మొత్తం అభ్యర్థుల ఎంపిక విషయంలో కానీ, లేకపోతే క్యాంపెయిన్ జరిగిన మొత్తం ఈ 20 రోజుల సమయంలో కానీ ఎక్కడ కూడా వీళ్ళెవ్వరు కూడా దాని మీద శ్రద్ధ పెట్టినట్టు, దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసినట్టు, దాంట్లో మా పాత్ర ఉండాలి, క్రియాశీల పాత్ర ఉండాలని ఏ ఒక్కరికి కూడా సోయి లేకుండానే వీళ్ళు అటు ఉత్తమ్ రెడ్డి అయినా, కోమటిరెడ్డి అయినా, భట్టి విక్రమార్క అయినా, లేకపోతే మీరు చెప్పిన శ్రీధర్ బాబు అయినా, దామోదర రాజనరసింహ అయినా, ఇంకా ఎవ్వరు కూడా మీరు చూడండి మొత్తం ఈ స్క్రీనింగ్ కమిటీలో ఫస్ట్ ఉన్నప్పుడైనా, తర్వాత ఢిల్లీకి పోయినప్పుడు సిఈసి దగ్గరైనా, లేకపోతే ఇంకా ఇతర విషయాల్లో కూడా ఎక్కడ కూడా అభ్యర్థులని ఎంపిక చేసే విషయంలో కానీ, అభ్యర్థుల ఎంపిక ఇచ్చి బీఫామ్లు ఇచ్చిన తర్వాత ప్రచార హోరీ జరుగుతున్నటువంటి సమయంలో కానీ వీళ్ళెవ్వరు కూడా వాళ్ళ నియోజకవర్గాలను దాటిపోలే. ఇప్పుడు ఉత్తమ్ రెడ్డి గారు ఉన్నారు. ఉత్తమ్ రెడ్డి హుజూర్ నగర్, కోదాడ, అది దాటి ఆ పక్కన సూర్యాపేట పోయిండా, మిర్యాలగూడ పోయిండా, నల్గొండ వచ్చిండా, దేవరకొండ పోయిండా, ఎక్కడ పోయిండు?
అవును సార్, ఆయన పరిధిలో ఉండి అంతే.
ఎక్కడ పోలే కదా. ఆ 2 నియోజకవర్గాలు తప్ప నాగార్జున సాగర్ పోయిండా, ఎక్కడ పోయి తిరిగిండు వీళ్ళు? ఆయన లేడు. బట్టి ఆయన పక్కనే వైరా ఉంటుంది. వైరా ఆయన ఇప్పించుకున్నటువంటి క్యాండిడేటే. ఆ వైరా కూడా పూర్తిగా ఆయన క్యాంపెయిన్ చేయలేదు. ఆ జిల్లాలో ఇంకెక్కడ పోయిండ్రు వీళ్ళు? ఇంకా ఎంతో కొంత పొంగులేటి పోయిండు, లేకపోతే ఇంకా ఇతరులు ఎవరో కొంత ప్రయత్నాలు చేసిండ్రు కానీ వాళ్ళు ఎక్కడ తిరిగిండ్రు వీళ్ళు? దామోదర రాజనరసింహ, అందోలు వదిలిపెట్టి నారాయణఖేడ్ పోలే, జహీరాబాద్ పోలే, సంగారెడ్డి రాలే, అటు మెదక్ పోలే, ఇటు నర్సాపూర్ రాలే. అంటే ఆ నియోజకవర్గ బౌండరీలో చుట్టూ ఉన్నటువంటి ఏ నియోజకవర్గంలో కూడా వాళ్ళు ఒక రోజు, ఒక అర్ధ రోజు అలా అక్కడ కాలు పెట్టి తిరిగి ప్రచారం చేసింది లేదు.
ఇంకా ఇప్పుడు చెప్పుకునే హేమాయములు, మనం చెప్పుకునే శ్రీధర్ బాబు, ఆయన మంత్రిని తప్ప పక్కన పెద్దపల్లి పోలే, రామగుండం పోలే, అటు పక్కన భూపాలపల్లి పోలే. ఎట్లా వీళ్ళని ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు? రేవంత్ విషయంలో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది.
సార్ పాజిటివ్ ఏంటి సార్, నెగిటివ్ ఏంటి?
పాజిటివ్ ఏమో ఈ చనిపోయిందనుకున్నా, లేదనుకున్నటువంటి ఎట్లనైతే రాదనుకున్న తెలంగాణ తేవడంలో KCR పాత్ర పోషించిండనే ఆ ఒక పేరు నానుడి ఉందో, అది ఎంత వాస్తవం అవాస్తవం అనేది పక్కన పెట్టినా కానీ అది ఒక చారిత్రక నేపథ్యంలో అది జరిగినటువంటి విషయం అది. అట్లనే ఇక్కడ కూడా థర్డ్ ప్లేస్ అనుకున్న Congress పార్టీని ఈ స్థాయికి తీసుకురావడంలో, సింగిల్ లార్జెస్ట్ పార్టీగా తీసుకురావడంలో ఆయన పాత్ర ఉంది. చాలా రకాలుగా అది ఎత్తులు జిత్తులు ఇటువంటి మనం చెప్తాం కదా KCR గురించి, టక్కుటమార గోకర్ణ గజకర్ణ విద్యలు అని అంటాం కదా, ఇటువంటి అన్నీ కూడా రేవంత్లో ఉన్నాయి. రేవంత్ అయితే సరిపోతాడు, KCR కి సమతూకం అంటే రేవంత్ అనేది ఎస్టాబ్లిష్ చేసుకోగలిగిండు.
Revanth Reddy.
సరే, దాంట్లో కొంత మేనేజ్మెంట్ ఉంది, మనం అంటాం కదా ఈవెంట్ మేనేజ్మెంట్ అంటాం కదా. ఈవెంట్ మేనేజ్మెంట్ చేయడంలో నేను దాదాపుగా KCR తోటి అయితే ఇక రాత్రింబవళ్ళు ఉన్నాము, ఒక రూమ్లో పన్నాము, ఒక దగ్గర తిన్నాము, చాలా సన్నిహితంగా ఉన్నాము, సుమారు అనేక సంవత్సరాలు అనేక కొన్ని వేల లక్షల గంటలు కలిసి ఉన్నాం కాబట్టి నాకు బాగా తెలుసు. అంటే రేవంత్ ఆయన Congress పార్టీలో జాయిన్ అయ్యి వచ్చిన మరుక్షణం నుంచే నాతోటి ఇక్కడ చర్చలు చేసిండు 18కి ముందు కూడా.
ఓకే,
కాబట్టి రేవంత్ కూడా కొద్ది రోజులు, ఎక్కువ రోజులు కాదు కానీ కొద్ది రోజులు టీఆర్ఎస్ తోటి కొద్దిగా సన్నిహితంగా కూడా ఉండే అప్పుడు.
ఎప్పుడు సార్? ఒక టీడీపీ నుంచి 2003.
2003 2003 2003
ఓకే, కొద్ది రోజులు పనిచేసినట్టు ఉంది కదా సార్ టీఆర్ఎస్లో.
పెద్ద ఏం
ఎమ్మెల్సీ అడిగిండు ఇయ్యలేదు. అంతకుముందుకు జిల్లా పరిషత్కు సంబంధించి ఏదో అడిగిండు ఇయ్యలేదు టీఆర్ఎస్ నుంచి, KCR ఇవ్వలేదు అని చెప్పేసి.
అప్పుడు పెద్దగా టీఆర్ఎస్కి ఎమ్మెల్సీలు ఇవ్వగలిగి ఇప్పించగలిగే అంత శక్తిగో లేదు.
కానీ నేను ఇండిపెండెంట్ నుంచి గెలిచింది కదా సార్ Revanth Reddy. అలాంటప్పుడు టీఆర్ఎస్ ఇస్తే టీఆర్ఎస్కి ప్లస్ అవుతున్నాయి కదా సార్ అలా ఇస్తే.
అంటే ఆయనకు సంబంధించి మొదటి నుంచి మాకు ఒక అవగాహన ఉంది.
ఎవరికి? KCR సంబంధించి Revanth Reddy.
రేవంత్కి సంబంధించి కూడా ఇద్దరు ఇప్పుడు ఎప్పుడు కూడా ఒక వరలో రెండు కత్తులు జొర్రవు. ఈయన ఎటువంటోడో ఆయనకు దాదాపుగా కొద్దిగా అన్నా తమ్ముడు అన్నట్టే ఉంటుంది వ్యవహారం, పెద్ద తేడా ఏముండదు.
అంతేనా సార్?
కాబట్టి ఇప్పుడు ఈ ఈ పరిస్థితులు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను అనుకోవడము, ఇప్పుడు నిన్నటి నుంచి జరిగిన ఒకటేమో అసలు యాక్చువల్గా ఏంటంటే వీళ్ళు ఓవర్ స్పీడ్ పోయారు. ఓవర్ స్పీడ్ ఏది అతి చేసినా నష్టం జరుగుతుంది.
Congress పార్టీకి ఇప్పుడు కాదు, గత 40 సంవత్సరాల నుంచి కూడా ఒక ప్రొసీజర్ ఫాలో అవుతారు. ఏ రాష్ట్రంలోనైనా అక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత, మెజార్టీ వచ్చిన తర్వాత, అక్కడ ఆ ఎమ్మెల్యేలు ఎల్పీ సమావేశం పెట్టుకున్న తర్వాత ఆ ఎల్పీ సమావేశం యొక్క నిర్ణయం దాదాపుగా మీరు ఎక్కడైనా చూడండి ఏకవాక్య తీర్మానమే ఉంటుంది. ఆ ఏకవాక్య తీర్మానం ఏంది? అధిష్టానం ఏఐసిసి ఏ నిర్ణయం చేస్తే దాని ప్రకారము అందరం కట్టుబడి ఉంటామనే నిర్ణయం. అది దాదాపు మీరు ఏ రాష్ట్రమైనా తీసుకోండి అదే ఉంటుంది. ఈవెన్ జాతీయ స్థాయిలో 2004లో కూడా అదే జరిగింది కదా, ఏకవాక్య తీర్మానమే ఉంటుంది. ఇక్కడ కూడా నిన్న వచ్చిన తర్వాత అబ్జర్వర్స్ వచ్చి, ఇన్ఛార్జ్ వచ్చి, వాళ్ళ అభిప్రాయ సేకరణ జరిగిన తర్వాత ఇదంతా కూడా ఒక ప్రొసీజర్లో భాగంగా జరిగిపోతుంది. అది నిర్ణయం అంతిమంగా ఏమైందని పక్కన పెట్టినా జరిగింది. జరిగిన తర్వాత అనవసరంగా తొందరపడ్డారు వీళ్ళు. ఇవాళ సాయంత్రం 7 గంటలకు కానీ 8:15 కానీ ఏదేదో హడావుడి హడావుడి చేశారు. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ అయిన తర్వాత అక్కడ అది ఢిల్లీకి సీన్ మారుతుంది. ఇక్కడ జరిగిన నిర్ణయం ఢిల్లీకి పోవాలా, అక్కడ వివరించాలి, అక్కడ చర్చించాలి. వీళ్ళు వీళ్ళు చేసుకుంటే రేపు ఢిల్లీ వాళ్ళకి వీళ్ళ మీద కంట్రోల్ ఏముంటుంది? కంట్రోల్ ఉండదు కదా. ఏ జాతీయ పార్టీ అయినా, జాతీయ పార్టీ కాదు, ఇప్పుడు టీఆర్ఎస్ ఉంది. టీఆర్ఎస్లో మేము పార్టీని నడిపినాం. ఎట్లా నడిపినాము? ఒక జడ్పీ చైర్మన్ నియామకం చేయాలి, లేకపోతే ఒక మేయర్ నియామకం చేయాలి, మున్సిపల్ చైర్మన్ నియామకం చేయాలి. ఎట్లా చేస్తాం? ఒక ఈవెన్ ఒక ఎంపీపీ నియామకం చేయాలంటే కూడా ఆ నిర్ణయం ఎక్కడ జరుగుతుంది? హైదరాబాద్లో జరుగుతుంది. హైదరాబాద్లో జరిగిన తర్వాత దాని మీద దాన్ని మొత్తంగా కూడా అక్కడ పోయి ఇంప్లిమెంట్ చేయడానికి ఏదో కొంతమంది అబ్జర్వర్స్ పోతారు, ఇన్ఛార్జీలు పోతారు, పోయి దాన్ని ఇక్కడ నిర్ణయం అయిన దాన్ని అక్కడ పోయి అమలు చేస్తారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఏ పార్టీలోనైనా గదే జరుగుతుంది. వీళ్ళు అనవసరంగా నిన్న ఏదో అయిపోయినట్టు ముహూర్తాలు పెట్టుకొని మీడియా లీకులు ఇచ్చి కొంత గందరగోళం చేసారు. అదంతా చాలా ఇమ్మెచ్యూర్డ్ చేసేటువంటి పని ఇది. సరే, ఆఖరికి ఏమైంది? ఢిల్లీ వాళ్ళు ఢిల్లీ పిలిపించుకున్నారు. ఆ విషయాలన్నీ కూడా, ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా వాళ్ళు చర్చించారు, రిపోర్ట్ సబ్మిట్ చేయమన్నారు. అదంతా జరిగింది. ఆల్మోస్ట్ ఇవాళ మధ్యాహ్నం తర్వాత ఏదో నిర్ణయం అయిపోయింది. నిర్ణయం అయిపోయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు సాయంత్రానికి ఏదో వచ్చేస్తారు. ఆల్మోస్ట్ వాళ్ళు వచ్చి ఉంటారేమో ఇప్పటికీ. నాకు తెలిసినంతవరకు కేసీ వేణుగోపాల్ కూడా ఢిల్లీ నుంచి బయలుదేరుతున్నాడు, బయలుదేరిండని చెప్పిండ్రు. ఆయన పార్టీ జనరల్ సెక్రటరీ కాబట్టి is the incharge. ఆయన ప్రెసిడెంట్ ఎట్లా రాలేరు కాబట్టి పార్టీ తరఫున నెక్స్ట్ జనరల్ సెక్రటరీ ముఖ్యమైన పాత్ర పోషిస్తాడు కాబట్టి ఆయన వస్తున్నాడు చెప్పిండ్రు. అట్లే డికే శివకుమార్ ఎట్లా ఈ ఈ ఈ మొత్తం ఈ విషయానికి డీల్ చేయడానికి ఆయనకి ఇన్ఛార్జ్ ఇచ్చి ఆయన ఉంటాడు. ఠాక్రే ఎట్లా తెలంగాణ ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఇట్లా కొంతమంది ఏదో వచ్చి వాళ్ళ మొత్తం పూర్తి చేస్తారు. నాకు తెలిసినంత వరకు ఈ గొడవంతా కూడా డిప్యూటీ సీఎంల మీద, లేకపోతే ఈ మంత్రివర్గ బెర్తులు ఉంటాయి కదా, దాని మీదనే ఎక్కువగా ఎవరికి వాళ్ళు వాళ్ళు ఆశపడ్డట్టు, కోరుకున్నట్టు, దాని మీదనే ఎక్కువగా పట్టుబడుతున్నట్టు.
సడన్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి సమావేశం నుంచి వెళ్ళిపోయినది బాగా మనకు ప్రముఖ మీడియాలో వచ్చిన స్క్రోలింగ్స్ అండి, బాగా చూపించినారు లైవ్.
అంటే నేను అనుకోవడం ఇదంతా కూడా ఇప్పుడు మనం చూస్తాం కదా మీడియా ఎట్లున్నది, Congress అనుకూల మీడియా కొంత ఉంది, వ్యతిరేక మీడియా కొంత ఉన్నది.
అవునవును సార్.
ఇటువంటిదైతే జరుగుతుంటాయి.
ఎవరి మీడియా వాళ్ళకు ఉందంటారు సార్, అంతే కదా.
అంటే కన్ఫ్యూజ్ చేయడం కూడా కొంత ఒక టాక్టిక్స్లో భాగమే. ఇప్పుడు వీళ్ళ మధ్య లేని చీలికలు, లేని మనస్పర్ధలు, లేని గొడవలు పెట్టేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. కానీ నాకు అర్థమైన కాడికి నేను క్లోజ్గా చూస్తూ ఉన్నా మొత్తంగా కూడా అటు ఢిల్లీతోటి కానీ, ఇక్కడ హైదరాబాద్ తోటి కానీ, ఎమ్మెల్యేలతోటి కానీ దాదాపుగా చాలా రోజులుగా కొంత దగ్గరగా చూస్తున్నా కాబట్టి నాకు అర్థమైన కాడికి అటువంటిది ఏం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అటువంటి ఆలోచన ఉన్నట్లేదు. కాకపోతే ఆయనకి ఒక సముచిత స్థానం కావాలి. ఉన్న దాంట్లో సీనియర్, ఎక్స్-పీసీసీలు ఎవరున్నారు చెప్పండి?
పొన్నాల వెళ్ళిపోయిండు,
పొన్నాల వెళ్ళిపోయా, డి శ్రీనివాస్ ఎప్పుడో వెళ్ళిపోయా, కేశవరావు వెళ్ళిపోయా, పీసీసీసీ చేసింది అంటే ఎవరు లేరు, ఎవరు లేరు కదా ఇప్పుడు, ఎవరు లేరు కాబట్టి ఉన్నది వయసు ఉంది, తర్వాత కొంత
ఎవరు లేరు సార్. అవగాహన ఉంది,
అవగాహన ఉన్నది, ఎక్స్ మినిస్టర్ చేసిండు, ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ఆయనకు ఒక
ఇట్లా ఉండొచ్చా సార్? ఇట్లా నాకు ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఇవ్వండి ముఖ్యమంత్రిగా అని ఏమన్నా వాళ్ళని అడిగే అవకాశం ఉందంటారా ఉత్తమ్ కుమార్ రెడ్డి?
నాకు తెలిసినంత వరకు కర్ణాటకలో జరిగినట్టుగా ఇక్కడ అటువంటి ఎవ్వరు కూడా ప్రతిపాదనలు లేవు, డిమాండ్లు లేవు, ఏది లేదు అసలు.